చిన్ని చిన్ని బతుకమ్మ చిన్నారి బతుకమ్మ మా ఇంటి ముందుకొచ్చి అందాలు చిందింది. చిన్ని చిన్ని బతుకమ్మ చిన్నారి బతుకమ్మ మా ఇంటి ముందుకొచ్చి అందాలు చిందింది. ముద్దు గుమ్మలారా పరుగునరండి, బుట్ట నిండా పూలు తెచ్చి బతుకమ్మలాడండి. ముద్దు గుమ్మలారా పరుగునరండి, బుట్ట నిండా పూలు తెచ్చి బతుకమ్మలాడండి. చిన్ని చిన్ని బతుకమ్మ చిన్నారి బతుకమ్మ మా ఇంటి ముందుకొచ్చి అందాలు చిందింది. తోటలన్నీ తిరిగి తంగేడు తెద్దాము, బజార్లు తిరిగి బంతి పూలు తెద్దాము. తోటలన్నీ తిరిగి తంగేడు తెద్దాము, బజార్లు తిరిగి బంతి పూలు తెద్దాము. మా ఇంటి చెట్లవి మందరాలు కోద్దాము, జతగా వెళ్ళి జడబంతులు తెద్దాము. జతగా వెళ్ళి జడబంతులు తెద్దాము. చిన్ని చిన్ని బతుకమ్మ చిన్నారి బతుకమ్మ మా ఇంటి ముందుకొచ్చి అందాలు చిందింది. మా ఇంటి ముందుకొచ్చి అందాలు చిందింది. పూలల్లో పుట్టిన చక్కాని బతుకమ్మ పూలతో అందంగా ముస్తాబు అయినదమ్మా. పూలల్లో పుట్టిన చక్కాని బతుకమ్మ పూలతో అందంగా ముస్తాబు అయినదమ్మా. పూజలెన్నో మన చేత అందిన బొమ్మ, పూజలెన్నో మన చేత అందిన బొమ్మ. పుడమిలో తాను పులకరించిపోయెనమ్మా, పుడమిలో తాను పులకరించిపోయెనమ్మా. చిన్ని చిన్ని బతుకమ్మ చిన్నారి బతుకమ్మ మా ఇంటి ముందుకొచ్చి అందాలు చిందింది. మా ఇంటి ముందుకొచ్చి అందాలు చిందింది. అనురాగమూర్తి అయిన అందాల ఆడపడుచు కలవారి ఇంటికి చక్కని భామినిగా. అనురాగమూర్తి అయిన అందాల ఆడపడుచు కలవారి ఇంటికి చక్కని భామినిగా. మన అందరితో తాను చెలిమే చేసింది. మన అందరితో తాను చెలిమే చేసింది. మన నీడై తాను తోడుగా నడిచింది. మన నీడై తాను తోడుగా నడిచింది.
చిన్ని చిన్ని బతుకమ్మ చిన్నారి బతుకమ్మ మా ఇంటి ముందుకొచ్చి అందాలు చిందింది. చిన్ని చిన్ని బతుకమ్మ చిన్నారి బతుకమ్మ మా ఇంటి ముందుకొచ్చి అందాలు చిందింది. ముద్దు గుమ్మలారా పరుగున రారండి, బుట్ట నిండా పూలు తెచ్చి బతుకమ్మలాడండి. ముద్దు గుమ్మలారా పరుగున రారండి, బుట్ట నిండా పూలు తెచ్చి బతుకమ్మలాడండి. చిన్ని చిన్ని బతుకమ్మ చిన్నారి బతుకమ్మ మా ఇంటి ముందుకొచ్చి అందాలు చిందింది. మా ఇంటి ముందుకొచ్చి అందాలు చిందింది.